Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్‌కు దూరం కావడానికి కారణం ఏంటనేది కూడా విజయసాయిరెడ్డి ఇక్కడ చెప్పుకొచ్చారు. అలాగే బీజేపీలో చేరడం పైన కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇంతటికీ ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ మాజీ సభ్యుడు విజయసాయిరెడ్డి ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణకు హాజరయ్యారు. మూడు గంటల పాటు ఈ విచారణ అయితే కొనసాగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నటువంటి అనుమానిస్తున్నటువంటి మద్యం కుంభకోణం వ్యవహారంలో ఈ విచారణ అయితే ఎదుర్కొన్నారు. మద్యం స్కామ్ అంశానికి సంబంధించి కూడా ఇక్కడ విజయసాయిరెడ్డితో పాటుగా వైఎస్ఆర్సీపీ లోక్సభ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అలాగే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సిట్ నుంచి కూడా నోటీసులు అందుకున్నారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని కూడా ఒక ప్రచారం సైతం చోటు చేసుకుంది. ఇటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసుకోగా ఆయనకు అనుకూలంగా ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టు. తాజాగా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సిట్ విచారణకు హాజరయ్యారు విజయసాయిరెడ్డి. విచారణ ముగిసిన అనంతరం ఆయన విలేకరులతో కూడా మాట్లాడారు. మద్యం విషయంలో తాను జోక్యం చేసుకోలేదని కూడా అధికారులకు తెలియజేశారు విజయసాయిరెడ్డి గారు. దర్యాప్తుకు పూర్తి స్థాయిలో సహకరిస్తానని, ఎప్పుడు పిలిచినా వస్తానని వారితో చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి రాజు కసిరెడ్డి కంపెనీలను ఏర్పాటు చేసినట్టుగా కూడా కానీ, కొత్త మద్యం బ్రాండ్లు తయారు చేసి విక్రయించినటువంటి విషయంలో కానీ తనకు తెలియదనేసి కూడా చెప్పుకొచ్చారు విజయసాయిరెడ్డి. మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాత్ర ఉందా లేదా అనేది కూడా తనకు తెలియదని సిట్ అధికారులకు స్పష్టం చేసినట్టు కూడా వివరించారు. తనను అడిగినటువంటి ప్రశ్నలకు రాజు కసిరెడ్డి ఒక్కరే సరైన సమాధానం ఇవ్వగలరనేది కూడా వివరించినట్టుగా తెలుస్తుంది. మరి హైదరాబాదు అమరావతిలో ఏర్పాటు ఏర్పాటైనటువంటి సమావేశం గురించి కూడా తనకు పెద్దగా ఎలాంటి వివరాలు కూడా తెలియవని సిట్ అధికారులకు తెలియజేశారు విజయసాయిరెడ్డి. అయితే కిక్ బాక్స్ గురించి కూడా అధికారులు అడిగారని, దాని గురించి తనకు తెలియదని విషయంలో ఆయన చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విలేకరులు అడిగినటువంటి ప్రశ్నలకు విజయసాయిరెడ్డి గారు కూడా సమాధానం ఇచ్చారు. పార్టీ అధికారంలో లేని సమయంలో అన్నీ తానే చూసుకున్నానని, సింగిల్ హ్యాండ్తో పార్టీని నడిపించానని కూడా చెప్పుకొచ్చారు. ప్రాంతీయ పార్టీల్లో నంబర్ టూ స్థానం అనేది ఉండదని విషయం అధికారంలోకి వచ్చేదాకా బోధపడిందనేసి కూడా చెప్పుకొచ్చారు. తనకు ఒక వెన్నుపోటుదారును చిత్రీకరించి, అంటే ఆయన ఒక వెన్నుపోటుదారుడుగా చిత్రీకరించి నన్ను జగన్‌కు దూరం చేశారని ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఆ తర్వాత నంబర్ టూ స్థానం నుంచి కూడా రెండు వేల స్థానాల వరకు కూడా నేను పడిపోయానంటూ కూడా విజయసాయిరెడ్డి అయితే ఇక్కడ వ్యాఖ్యలు చేయడం జరిగింది. పార్టీలో కొనసాగుతున్నటువంటి కోటరీ ఉద్దేశపూర్వకంగానే తన పార్టీ నాయకులు అంటే నాయకుడికు వైఎస్ జగన్‌కు దూరం చేసినట్టుగా కూడా తాను భావిస్తున్నానని కూడా చెప్పుకొచ్చారు.
అయితే ఇక్కడ వైఎస్ జగన్ కుటుంబానికి చెందినటువంటి మీడియా సంస్థలు తన పైన అనవసరంగా విమర్శలు చేస్తున్నారని కూడా, వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారంటూ కూడా విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. ముసలోడు వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఇప్పుడు రాజకీయాలు రాసు అంటే రావాలనుకుంటున్నాడు అంటూ కూడా వ్యాఖ్యలు చేశారని కూడా ఆయన గుర్తు చేశారు. నేను వ్యవసాయమైనా చేస్తాను, వ్యాపారమైనా చేస్తాను, మళ్ళీ రాజకీయాలకు రావాలనుకుంటే వస్తాను, దీని గురించి ఒకరు పర్మిషన్ నాకు అవసరం లేదు అని కూడా ఆయన ప్రశ్నించారు. మీడియా వాళ్ళు తనను రాజ్యసభకు పంపిస్తున్నారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేస్తున్నారు, మరి బీజేపీ ఇన్ఛార్జిగా మరో రాష్ట్రానికి పంపిస్తారు, మీరే ఏదేదో ఊహించుకుంటున్నారంటూ కూడా చెప్పుకొచ్చారు. రాజకీయాల్లో రీఎంట్రీ ఇవ్వాలనుకుంటే ఒకరు అనుమతి అక్కర్లేదని, ప్రస్తుతానికి తనకు ఆ ఉద్దేశం లేదని కూడా ఇక్కడ విజయసాయిరెడ్డి అయితే తేల్చి చెప్పేశారు. కాబట్టి ఈ వ్యవహారం ఇలా ఉంది. మరి ఏదేమైనా విజయసాయిరెడ్డికి సంబంధించి ఇటువంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.